హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే, welcome back to మా ఇంటి రుచులు. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ అందరికీ ఎంతో ఇష్టమైన సేమియా పాయసం. అకేషన్ ఏదైనా పండగ ఏదొచ్చినా చేసే ట్రెడిషనల్ వంటకం ఇది. ఇప్పటి నుంచి కాదండి, మన అమ్మమ్మలు నానమ్మల కాలం నుంచి చేసే ట్రెడిషనల్ వంటకం ఇది. ఎప్పుడు చేసినా పాలు విరిగిపోకుండా పాయసం చిక్కబడకుండా ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక గిన్నె తీసుకుని 2 స్పూన్స్ నెయ్యి వేసి ఒక హాఫ్ కప్పు వరకు జీడిపప్పు వేసి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మీకు కావాలంటే ఇందులో బాదం పప్పు, ఎండు కొబ్బరి కూడా వేసి ఫ్రై చేసుకోవచ్చు. ఈ మంచి కలర్ వచ్చే కదా, ఇప్పుడు మనం వీటిని వేరే బౌల్లో తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. మనం ముందుగానే పాలను కాచి పక్కన పెట్టుకోవాలి. కొంచెం కిస్మిస్ కూడా వేసి ఒక పొంగు రానిచ్చి తీసుకోవాలి. ఇవి కూడా మంచిగా ఫ్రై అయ్యాయి కదా, వీటిని మనం బౌల్లో తీసుకుందాం. ఒక కప్పు సగ్గుబియ్యానికి 2 కప్స్ సేమియా తీసుకున్నాను నేను. ఈ సేమియా వేసేసి మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా మాడకుండా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఒక బౌల్లో తీసుకోవాలి. ఒక కప్పు సగ్గుబియ్యానికి 4 కప్స్ వరకు వాటర్ వేసుకోవాలి. చూసారా, మంచి కలర్ వచ్చాయి కదా ఇవి. ఇప్పుడు 4 కప్స్ వరకు వాటర్ పోసుకుని వాటర్ మరిగాక ఒక కప్పు సగ్గుబియ్యం వేసుకుని బాగా ఉడికించుకోవాలి. మీ సేమియా ఎప్పుడు చేసినా చిక్కబడదు, అలాగే పాలు కూడా విరిగిపోకుండా ఉంటాయి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ఈ రెసిపీని చేసుకోవచ్చు. సగ్గుబియ్యం బాగా ఉడికాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాని వేసేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. మీకు మధ్యలో నీళ్ళు అవసరమైతే నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు. సేమియా చాలా తొందరగా ఉడికిపోతుంది కాబట్టి సేమియా ఉడికాక మనకి స్వీట్ తగ్గట్టు షుగర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక కప్పు వరకు షుగర్ని వేసుకున్నాను. మీకు స్వీట్నెస్ ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ స్వీట్ని వేసుకోవచ్చు. షుగర్ అంతా కరిగిపోయాక 2 స్పూన్స్ ఇలాచీ పౌడర్ వేసి బాగా కలపాలి. హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడి కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, పిల్లలకు కూడా హెల్తీగా ఉంటుంది. ఈ సేమియాని మనం ఒక బౌల్లో తీసుకుని 1 వీక్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఉంచుకుంటే 1 వీక్ వరకు మనకు నిల్వ అనేది ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలన్నా, పిల్లలు ఎప్పుడు మారాం చేసినా తీసి మనం వేడివేడి పాలు వేసి సర్వ్ చేసుకోవచ్చు.
అలాగే మనం ముందుగా కాచిపెట్టుకున్న పాలని ఈ ఉడికిన సేమియాలో వేసేసి కలిపేసుకుంటే ఎమ్మి ఎమ్మి సేమియా పాయసం రెడీ అయిపోతుంది. ఇది మరుసటి రోజు కూడా చిక్కబడకుండా మనం ఎలా అయితే చేసామో అలానే ఉంటుంది. మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసేసి కలిపేసుకుంటే పాయసం రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు మా ఇంటి రుచులు. నేను ఈ వీడియోని ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేస్తాను. మీరు మీ ఇంట్లో ఈ రెసిపీ చేసి ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ సెక్షన్ చెప్పండి. మా ఇంటి రుచి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి.